అగో ఏమయ్య రవి, బీర్పూర్ మండల్ తుంగూరు కండ్లపల్లి మధ్య మన ఒక రోడ్డు ఉంది పంచాయతీ చేయడానికి. ఈ తుంగూరు కండ్లపల్లి ఆర్ఎన్బి తీసుకున్నదా? నర్సింహపల్లి చెర్లపల్లి ఆర్ఎన్బి. తుంగూరు కండ్లపల్లి ఆర్ఎన్బి ఎప్పుడు తీసుకుని? మీరే కట్టింది, పిఆర్ఏ కట్టింది. ఇప్పుడు మొన్న రోళ్ళవాగు తెగినప్పుడు దీన్ని మరమ్మతు ఎవరు చేసిండ్రు? మీరే చేసిండ్రు ఏమన్నా మరమ్మతు? ఇప్పుడు మళ్ళీ ఏమైంది బాబు అంటే మనం చేసిన మరమ్మతులో ఆ బ్రిడ్జ్ దగ్గర అప్రోచ్ కుంగిపోయింది. ఇప్పుడు అది ఏమైపోయింది బాబు అంటే అప్పుడు కన్స్ట్రక్షన్ డిజైన్ ఏదైతే ఉన్నదో అది బాగా ఎత్తు పెట్టి చూసినాను బ్రిడ్జ్ అది అది ఒక 2 మీటర్లు ఎత్తు తగ్గించేది ఉండ్రి. అది పొరపాటు ఏం చేసిందంటే ఫ్లో అని ఏదో మొత్తానికి ఎత్తు పెట్టే వరకు లేదు. ఏమైపోయిందంటే ఆ అప్రోచెస్ విడ్త్ తగ్గిపోయింది. ఇప్పుడు ఆ అప్రోచ్ విడ్త్ తగ్గేది ఏదైతుందో మనం అప్పుడు మీరు కట్టెలు అవి పెట్టి మట్టి పోసిండ్రు, అది పోయింది. ఇప్పుడు దానికి ఏం చేయాలంటే సైడ్స్కు రిటైనింగ్ వాల్ కట్టాలి. రిటైనింగ్ వాల్ కట్టి ఆ విడ్త్ పెంచాలి. ఆ 4 రిటైనింగ్ వాల్ కట్టాలి, ఇటు బోత్, ఇటు కండ్లపల్లి సైడే అటు తుంగూరు సైడ్. ఇప్పుడు అది మొత్తానికి మీది కాదంటావు, నువ్వు చేతులు ఎత్తేస్తావు. తుంగూరు కండ్లపల్లి మధ్య రోడ్డు ఏదైతే ఉన్నదో ఆ వంతెన అసలు అంటే వాస్తవంగా నిర్మాణ సమయంలోనే కొంత ఎత్తు తగ్గించి కడితేనే బెటర్ ఉంటుండే. సరే, బ్రిడ్జి ఎత్తు కట్టిన అప్రోచ్ రోడ్ ఏదైతే ఉందో ఆ లెవెల్ విడ్త్ కూడా మెయింటైన్ చేయాలి. అప్రోచ్ రోడ్ విడ్త్ మెయింటైన్ చేయడం జరగలేదు. ఇప్పుడు దాదాపు 4-5 సంవత్సరాల క్రితం అప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వ హయాం లోపల మన రోళ్లవాగు బండ్ బ్రీచ్ అయింది. ఆ రోళ్లవాగు బండ్ బ్రీచ్ అయినప్పుడు ఏదైతుందో ఆ వరద తాకిడికి మనకు అటు చెర్లపల్లె రోడ్డు మొత్తం కొట్టుకపోయింది. చెర్లపల్లె నరసింహపల్లె మధ్య రోడ్డు, ఈ తుంగూరు కండ్లపల్లి మధ్య రోడ్డు కూడా బ్రీచ్ కావడం జరిగింది. సరే, అప్పుడు ఏదైతుందో దీన్ని మరమ్మతులు పూర్తి స్థాయిలో చేసినా బాగుంటుండే. అప్పుడు ఆ ప్రభుత్వం ఏదైతుందో కొంత నిర్లక్ష్య ధోరణితోనే ఈ బ్రీచెస్ పూర్తి స్థాయి లోపల పునర్నిర్మాణం చేయటానికి మరి నిధులు కేటాయింపు చేయలేకపోవటము, తాత్కాలికంగా ఏదైతుందో గ్రామస్తులు వాళ్ళు ఏదైతుందో వాళ్ళంతా ఇది శ్రమదానంతో ఒక విధంగా చెప్పాలని చెప్పంటే సర్పంచ్ గారు వాళ్ళందరూ కలిసి దాన్ని బ్రిడ్జ్ ఫిల్లింగ్ చేసుకోవడం జరిగింది. ఇప్పుడు ఏమైపోయిందంటే ఆ బ్రిడ్జ్ ఫిల్లింగ్లో ఆ బ్రిడ్జ్ అప్రోచ్ ఉన్నటువంటి ఒక మట్టి ఫిల్లింగ్ చేసింది, అది మళ్ళీ స్లిప్ అయిపోయింది, జారిపోయింది. ఇప్పుడు ఏమైపోయిందంటే అది ఆ విడ్త్ ఏదైతుందో మనకు కనీసం అది ఒక 30 ఫీట్ల అన్న విడ్త్ ఉండాలి. మన బ్రిడ్జ్ దగ్గర అప్రోచ్ వచ్చేటప్పుడు కనీసం 40 ఫీట్లు ఉండాలి సాధారణంగా ఏ రోడే కానీ, అది పంచాయతీరాజ్ రోడ్ అయినా 40 ఫీట్లు ఉండాలి. ఇది ఇప్పుడు 60 ఫీట్లు అయిపోయింది, మన R&B road అయిపోయింది. 40 ఫీట్లు ఉండాల్సిన రోడ్ ఏదైతుందో కనీసం 20 ఫీట్లు కూడా లేదు. లేకపోతే ఏమైపోయింది, రోడ్డు స్లిప్ అయిపోతుంది. ఇప్పుడు రాత్రి సమయంలో మోటార్ బైక్ మీద వస్తే వాడు అసలు కింది దిగి పడిపోయిన పెద్ద ప్రమాదం జరిగేటువంటి ఒక అవకాశం ఉన్నది. సంభవం ఇప్పుడు తాత్కాలికంగా రోడ్డు రవాణా నిలిపివేయడం జరిగింది. అది R&B శాఖ చెందింది అంటున్న రోడ్డు ఇది. మరి పంచాయతీరాజ్ గతంలో నిర్మాణం అయితే పంచాయతీరాజ్ శాఖ చేసింది. ప్రస్తుతం అది పంచాయతీరాజ్ డిపార్ట్మెంటే అది R&Bకి బదిలీ చేయడం జరిగింది. R&B శాఖనే మరమ్మతులు చేపట్టాలని చెప్పి అంటున్నారు. ఏదైనా కానీ R&B ఈ గారి దృష్టికి తీసుకోవడం జరుగుతుంది. ఇది రిటైనింగ్ వాల్స్ కట్టాలి నాలుగు వైపులా, అటు తుంగూరు వైపు బోత్ the sides, ఇటు కండ్లపల్లి వైపు both the sides retaining walls కట్టి ఆ రోడ్ విడ్త్ పెంచాలి, అప్రోచ్ రోడ్ విడ్త్ పెంచాలి. అప్రోచ్ రోడ్ విడ్త్ పెంచగలిగినప్పుడు మాత్రమే మన భవిష్యత్తులో ఇటువంటి ఒక ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. ఆ విధంగా చేయగలిగినప్పుడే మనకి, ఎందుకంటే ఇప్పుడు ఈ అదర్ సైడ్ ఉన్న విలేజెస్ కన్నపల్లి కానీ, చెల్లపల్లి కానీ, రంగసాగర్ కానీ, అటు కొంతమేర మంగళకు అవకాశం ఉన్నది ఫెసిలిటీ తాళ్ళ ధర్మారంకి వెళ్ళి. కానీ ఇటు కన్నపల్లి, చెర్లపల్లి, రంగసాగర్కి వెళ్ళి అటు వెన్నముద్దుల గండికి వెళ్ళి అటు రాయికల్ అప్రోచ్, ఇదంతా ప్రధానమైన రహదారి ఇది. దీన్ని సాధ్యమైనంత తొందరలో దీన్ని పునర్నిర్మాణం చేసుకోవడం, మరమ్మతు చేపట్టాల్సిన ఆవశ్యకత ఉన్నది. నేను ప్రభుత్వ దృష్టికి ఈ సంబంధిత శాఖ R&B శాఖ దృష్టికి తీసుకెళ్ళి ఈ మరమ్మతు అనేది తాత్కాలికం కాకుండా శాశ్వత ప్రాతిపదికన మరమ్మతు చేపట్టబడాలంటే నాలుగు వైపులా రిటర్నింగ్ వాల్స్, అంటే అప్రోచ్ 2 సైడ్స్ ఉంటుంది, బట్ రోడ్ ఇరువైపులా రెండు వైపులా రిటర్నింగ్ వాల్ కట్టాలి. అప్పుడు మాత్రం ఏదైతుందో మనకి భవిష్యత్తు లోపల ఏ ప్రమాదం జరగకుండా ఉండే అవకాశం ఉంటుంది. ఆ విధమైన చర్యలు చేపట్టబడడం జరుగుతుంది. ఇవాళ రోళ్ళవాగు కూడా ఏదైతుందో మనకు నిర్మాణం గత ప్రభుత్వం సరే దాని ఆధునీకరణ, నీటి నిల్వ సామర్థ్యం పెంచాలని చెప్పి భావించినప్పటికీ కావాల్సిన నిధుల కేటాయింపే కానీ అటవీ శాఖ నుండి మనకు అనుమతులే కానీ అవన్నీ పొందలేకపోవడంతో ఇలా రోళ్లవాగు పునర్నిర్మాణ కార్యక్రమం జాప్యం కావడం జరిగింది. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తదుపరి రోళ్లవాగు పునర్నిర్మాణానికి సంబంధించినటువంటి ఒక కార్యక్రమం, ఈ ఆధునీకరణ కార్యక్రమం అటు అటవీ శాఖ అనుమతులకు సంబంధించే కానీ, ఇటు ఇరిగేషన్ శాఖ నుండి కావాల్సిన నిధుల సమకూర్పు కానీ వాళ్ళ ప్రాధాన్యతతో పనిచేయడం జరుగుతుంది. ఇప్పుడు ఆ స్లూస్ ఏదైతే ఉందో సిమెంట్ కన్స్ట్రక్షన్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఓన్లీ షట్టర్స్ బిగించాలి. షట్టర్స్ బిగించినట్టయితే మనకు భవిష్యత్తు లోపల అటు చర్లపల్లి వైపు కానీ, ఇటు కింద ఇటు బీర్పూర్, తుంగూరు, నరసింహపల్లితో పాటుగా ధర్మపురి వైపు కానీ నీటి పంపిణీ అనేది మనకు ఒక నిర్మాణాత్మకంగా నిబద్ధత చేయడం అవకాశం ఉంటుంది. ఆ షట్టర్స్ బిగింపుకు సంబంధించి మరి డిపార్ట్మెంట్ పరంగా వాటిని మేకింగ్ కొరకు వెల్డింగ్ ఆర్డర్ ఇవ్వడం జరిగింది. సాధ్యమైనంత తొందరలో ఇప్పుడు ఆ షట్టర్స్ బిగింపు చేసి ఈ పూర్తి స్థాయి లోపల మరమ్మతులు అయ్యే విధంగా చూడటానికి చర్యలు చేపట్టడం జరుగుతాయి. తాత్కాలికంగా ఏదైతుందో అక్కడ ఒక టెంపరరీ షీట్ పెట్టిండ్రు, రేక్ షీట్. ఆ టెంపరరీ రేక్ షీట్ పెట్టి ఇటు చెర్లపల్లి వైపు, అంటే చెర్లపల్లికి వెళ్ళి మన రంగసాగర్, కన్నపల్లి ఇవన్నీ నీళ్ళు వస్తాయి, అటు అదర్ సైడ్ నీళ్ళు పోతాయి. ఇప్పుడు తాత్కాలికంగా రైతులకు ఏ విధమైన సమస్య లేకుండా అదృష్టం కొద్దీ ప్రకృతి మనకు సహకరిస్తున్నదే. ఇవాళ అదృష్టం కొద్దీ ప్రకృతి ఇప్పుడు 3 సంవత్సరాలు అవుతుంది, కాంగ్రెస్ ప్రభుత్వం 2 సంవత్సరాలు గడుస్తుంది, ఇది మూడో వర్షాకాలం. మన ప్రకృతి సహకరిస్తున్నది. ఈసారి కొంత మనకు భయం ఉండే, శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టులో నీరు చేరుకోకపోవడంతో అసలు ఏముంటుంది ఈసారి పరిస్థితి, సాగునీరు లభిస్తుందా లభించదా అని చెప్పి. కానీ అదృష్టం ఏంటంటే వరుణ దేవుడు కనుకరించిండు. ఈ కొంత మనకు డిప్రెషన్ లాగా భావించినప్పటికీ శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు కూడా ఇవాళ మనకు ఓవర్ఫ్లో అయ్యేటువంటి అవకాశం వస్తున్నది. కాబట్టి వేసంగి కూడా ఏదైతుందో మనకు పంటకు సరిపడు అవసరమైన నీటిని పొందే అవకాశం ఉంది. కాబట్టి ఏదైతుందో రైతులు కూడా కొంత అంటే ఆత్మస్థైర్యంతో ముందు పోవచ్చు. ఇవాళ ఈ ఎరువులకు ఏదైతే కొంత ఇబ్బంది ఎదురవుతుందో వాస్తవం చెప్పంటున్నాను. ఇలా కేంద్ర ప్రభుత్వం ఏదైతుందో ఏర్పడటానికి కేంద్ర ప్రభుత్వం నైతికంగా బాధ్యత వహించాలని చెప్పండి. ఇలా రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఎప్పటికప్పుడు ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారే కానీ వ్యవసాయ శాఖ మంత్రులు నా ప్రత్యక్షంగా కూడా మిమ్మల్ని ఢిల్లీ పోయినప్పుడు ఏదైతుందో వారు నడ్డా గారితో కలిసి డిస్కస్ చేయడం జరిగింది మనకి ఎరువుల కేటాయింపు సంబంధించి. ఈ మధ్య FCI, Fertilizer Corporation of India Ramagundam ఏదైతుందో ఆ మధ్య కొంత అదేదో బ్రేక్ డౌన్ వచ్చింది. కనీసం ఆ ఉత్పత్తి మనకు పూర్తి స్థాయిలో జరిగినా కానీ రామగుండం ఫర్టిలైజర్ ద్వారా అది మనకు 90% వస్తుంది, అది మధ్య నిలిచిపోయింది. ఇవన్నీ సమస్యలు వస్తున్నాయి. ఏదైనా కేంద్ర ప్రభుత్వం ఏదైతుందో మరి తెలంగాణ రాష్ట్రానికి, తెలంగాణ రైతాంగానికి కావాల్సినటువంటి ఒక యూరియా కేటాయింపు ఏదైతే షార్ట్ ఫాల్ ఉందో 3 లక్షల మెట్రిక్ టన్ షార్ట్ ఫాల్ ఉంది. ఆ 3 లక్షల మెట్రిక్ షార్ట్ ఫాల్ భర్తీ చేసి పంటలు మంచిగా ఉన్నాయి ఇవాళ. ఈసారి పోయినసారి కూడా బాగుండే, ఈసారి కూడా బాగున్నాయి. అంటే అదృష్టం ఏంటంటే తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటికీ రైతుకు మంచి ఒక రెండు పంటలు కూడా మంచిగా పండుతున్నాయి. మనం ఇప్పుడు 23 వేసవి కానీ రబీ, 24 ఖరీఫ్ రబీ కానీ, మళ్ళీ ఇప్పుడు 25 సంబంధించినటువంటి ఒక మొన్న వేసవి అయిపోయి ఇప్పుడు ఖరీఫ్ కానీ, ప్రకృతి సహకరిస్తుంది, పంటలు బాగుపడుతున్నాయి. ప్రభుత్వం కూడా ఏదైతుందో ధాన్యం సేకరణ కూడా ఏ విధంగా సమస్య లేకుండా ధాన్యాన్ని సేకరిస్తుంది. గతం లోపల ధాన్యం సేకరణ కేంద్రాలు నిర్మింపజేసినా కానీ ఈ అదనపు తూకం అనే నెపంతోని కొంత ఇబ్బందులు గురైనారు. ఇప్పుడు అదనపు తూకం దాన్ని కొంత కంట్రోల్ చేయడం జరిగింది. అదనపు తూకం కొంత కంట్రోల్ చేయడం జరిగింది. ధాన్యం సేకరణ కూడా మన సమస్య లేకుండా సేకరింపజేయబడుతుంది. ఈ సన్న రకాలు కూడా రైతులు ప్రోత్సహించాలని చెప్పని సన్న రకాలకు 500 రూపాయలు ప్రోత్సాహం కూడా ఇస్తున్నాయి చెప్పండి. సరే, మన దగ్గర వేసవిలో సన్న రకాలు తక్కువ సాగు చేస్తారు. మన వేసవిలో ఏదైతుందో ఎక్కువ దొడ్డు రకాలు చేస్తారు. సన్న రకాలు సాగు చేసే అవకాశం ఖరీఫ్లోనే ఉంటుంది. మళ్ళీ ఇప్పుడు ఖరీఫ్లో ఏదైతే సన్న రకాలు సాగు చేస్తుంటారు. ఇప్పుడు ఖరీఫ్లో సాగు చేసే సన్న రకాలకి ఏదైతుందో తప్పకుండా ప్రభుత్వం ఏదైతుందో గత ప్రభుత్వం గత సంవత్సరం ఏ విధంగా క్వింటల్కి 500 రూపాయలు ప్రోత్సాహం బోనస్ ఇచ్చిందో ఈసారి కూడా ఇవ్వడం జరుగుతుందని చెప్పండి. ఏదైనా రైతు కూలీ ప్రధానం. తప్పకుండా రైతాంగానికి సంబంధించినటువంటి ఒక రుణమాఫీ ప్రక్రియ అమలు చేయడమే కానీ, రైతు భరోసా అందింపజేయడమే కానీ, ధాన్యాన్ని మద్దతు ధరే కానీ, కావాల్సినటువంటి ఒక మౌలిక సదుపాయాలు ఎరువుల కల్పనే కానీ, ధాన్యం సేకరణ కానీ అన్ని విధాలు కూడా రైతాంగానికి అందుబాటులో ఉండే విధంగా ప్రభుత్వ చర్యలు చేపట్టడం జరుగుతుందని చెప్పంటున్నాను నేను. ముఖ్యంగా ఈ మరమ్మతులు గమనిద్దాము అంటే ఈ బ్రీచ్ గమనిద్దామని చెప్పి రోజు ఇక్కడ రావడం జరిగింది. మరి ఇక్కడ పాల్గొన్నటువంటి తుంగూరు సర్పంచ్ జితేంద్రరావు గారు, కండ్లపల్లి లక్ష్మణ్ అంతా మాజీలము అంటే ఇప్పుడు అనుకునేను, మా రమేష్ అన్న మాజీ ఎంపీపీ, రవి మాజీ సర్పంచ్, అందరూ కూడా మాజీలే అనుకోండి, నేను కూడా మాజీనే. అయినా కానీ ప్రజల పక్షాన్ని నిలబడి సమస్యల పరిష్కారాన్ని పాటుపడేటోళ్ళు మేము. తాజా మాజీ అనే కాకుండా ఏదైతున్నదో ప్రజల పక్షాన్ని నిలబడి ఈ ప్రజా సమస్యలను ఏ విధంగా ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళి అవి పరిష్కరింప చేయడం అనేది మేము బాధ్యత భావిస్తాం కాబట్టి అది గమనించడం జరుగుతుందని చెప్పని మనం చేస్తాం.